ఒక రాజసం ఉన్న యువరాణి తన ప్రేమ కోసం అరణ్యాల్లో సంచరించింది. ఒక మహాశక్తివంతుడికి ఎదురు నిలబడి తన భర్త విజయం కోసం పోరాడింది. అంతలోనే తనను ప్రేమించే వ్యక్తి చేతుల మీదుగా మరో పరీక్ష ఎదురైంది. ఆమె జీవితం విజయగాథ లేక త్యాగానికి పరాకాష్ట? ఆమె ఎవరో కాదు, సీతాదేవి. ఈ కథలో ప్రేమ ఉంది, త్యాగం ఉంది, ధైర్యం ఉంది. కానీ ఇదే కథలో అన్యాయం, పరీక్షలు, ఆత్మగౌరవం కూడా ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే అంశాలు: సీతాదేవి ఎవరు, ఆమె పాత్ర రామాయణంలో ఎందుకు అంత ముఖ్యమైనది, రావణుని ఆశలకు ఆమె ఎలా ఎదురు నిలబడింది, రాముడు ఎందుకు ఆమెను రెండుసార్లు పరీక్షించాల్సి వచ్చింది, ఆమె త్యాగం, పట్టుదల, ధైర్యం భారతీయ సంస్కృతంలో ఎందుకు అమరత్వం పొందాయి, ఈరోజు సీతాదేవి కథ మనకు ఏం జీవిత పాఠం నేర్పిస్తుంది. ఈ కథలో ఎన్నో ఆసక్తికర కోణాలున్నాయి. ఒక్క దశను కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, మీ ఆలోచనలే మారిపోతాయి. సీతాదేవి కథ ఎప్పుడు మన హృదయాల్లో ఉంటుంది. కానీ మీరు ఈ మహత్తర గ్రంథాన్ని అసలైన వాల్మీకి రామాయణ రూపంలో చదవాలనుకుంటున్నారా? ఒరిజినల్ రామాయణం భిన్న భాషల్లో అందుబాటులో ఉంది. ఈ గ్రేట్ ఎంపికను చదవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా రామాయణం బుక్ను పర్చేస్ చేయండి. మన పురాణ జ్ఞానం మరింత లోతుగా అర్థం చేసుకోండి. ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. Valmiki Ramayanam ప్రకారం సీతాదేవి భూదేవి కుమార్తె. మిథిలరాజు జనకుడు తన పొలంలో ఒకరోజు దివ్యకాంతి విరజిమ్ముతున్న చోట పసిపాపను కనుగొన్నాడు. ఆమెను ఇంటికి తీసుకెళ్లి సీత అని నామకరణం చేశాడు. భూమిని లేలేపే రేఖను సీత అంటారు. ఈ జననమే ఆమె భూమికి వారసురాలిగా ఉండబోయే సంకేతం. సీతాదేవి జననం ఓ మిస్టరీ. ఆమె భూమిలో పుట్టింది, భూమిలోనే కలిసిపోయింది. ఈ విషయాలు ముందు ముందు తెలుసుకుందాం. పెరిగి పెద్దయిన సీతాదేవికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్న జనక మహారాజు శివధనస్సును ఎత్తగలిగేవాడే తన కుమార్తెను పెళ్లి చేసుకోవాలని నిబంధన పెట్టారు. ఎంతోమంది రాజులు విఫలమయ్యారు. కానీ రాముడు మాత్రం ఆ ధనస్సును లేలేపి విరిచాడు. సీతాదేవి సంతోషంతో రాముని వరించింది. ఇది సాధారణ వివాహం కాదు, ధర్మాన్ని పాటించే ఇద్దరి వ్యక్తుల కలయిక. అయోధ్య రాజ్యానికి రాముడు రాజవుతాడనే భయంతో తన పినతల్లి కైకేయి అయోధ్య రాజైన దశరథ మహారాజును ఓ కోరిక కోరింది. రాముడు పద్నాలుగేండ్ల అరణ్యవాసం చేయాలని కోరింది. రాముడు పద్నాలుగేండ్ల అరణ్యవాసానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు రాముడు సీతను రాజ్యసభలోనే ఉండమని కోరాడు. కానీ సీతాదేవి ఏమన్నారో తెలుసా? నా భర్త ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. ఒక స్త్రీకి భయం, సుఖం, భద్రత కంటే భర్తపై ప్రేమ గొప్పది.
ఇక్కడే మొదలవుతుంది సీతాదేవికి అసలైన పరీక్షలు. అరణ్యంలో ఉన్న రాముణ్ణి ఒకరోజు శూర్పణఖ చూసింది. రాముడి అందాలకు ముగ్ధురాలైపోయింది. తనను వివాహమాడమని అడిగింది. రాముడు నిరాకరించడంతో తన అన్న రావణుడితో సీత అందచందాల గురించి చెప్పి రావణుని సీత వైపు మరలించింది. రావణుడు తన మారీచుడి మాయతో రాముడు లక్ష్మణుడు లేకపోవడంతో రావణుడు సీతను అపహరించాడు. సీతను లంకకు తీసుకెళ్లాడు. అశోకవనంలో పది నెలల పాటు ఆమె ఒంటరిగా ఉండవలసి వచ్చింది. రావణుడు రోజు ఆమెను నన్ను పెళ్లి చేసుకో, నీకు రాజరికాన్ని ఇస్తా అని మోసపూరిత మాటలు చెప్పేవాడు. కానీ సీతాదేవి ఏమన్నారో తెలుసా? నా భర్త రాముడు, నా మనసు నా హృదయం ఎప్పటికీ రాముడికే సొంతం. ఈ స్థిరత్వం, భక్తి, అది సీతామాత యొక్క అసలైన గొప్పతనం. రామరావణ సంగ్రామం తర్వాత రాముడు రావణుని సంహరించాడు. సీతను తిరిగి తీసుకువచ్చాడు. కానీ ప్రజలు ఆమె పవిత్రతను సందేహించారు. రాముడు కూడా ప్రజాభిప్రాయం గౌరవించి ఆమెను పరీక్షించాల్సి వచ్చింది. అప్పుడు సీతాదేవి ఏమన్నారో తెలుసా? నా పవిత్రతను నిరూపించడానికి అగ్నిలో ప్రవేశిస్తాను. అగ్నిదేవుడు స్వయంగా వచ్చి ఆమె పరిశుద్ధతను ధృవీకరించాడు. ఇది ఓ స్త్రీ మానసిక బలం, ధర్మ నిబద్ధతకు ఉన్న అతిపెద్ద నిదర్శనం. రణస్థలం నుండి తిరిగి అయోధ్యకు వెళ్ళిన రాముణ్ణి అయోధ్య ప్రజలు మరోసారి ఆమెను విమర్శించారు. తన పవిత్రతను నిరూపించుకోవడానికి మరో పరీక్ష కోరలేదు. తన తల్లి భూమిని పిలిచి నన్ను నీలోకి తిరిగి తీసుకో అని ప్రార్థించింది. భూదేవి తెరుచుకొని సీతాదేవిని స్వీకరించింది. ఆమె భూమిలో పుట్టింది, భూమిలోనే కలిసిపోయింది. సీతమాత త్యాగానికి చిరునామా. రామాయణంలో సీతాదేవి ప్రాధాన్యత, ధర్మాన్ని పాటించే స్త్రీగా ఆమె ప్రేరణ, ప్రేమ, త్యాగం, ధైర్యం ఇవన్నీ కలిసిన ఒక పరిపూర్ణ నారి. ఆమె కథ ఓ భారతదేశానికే కాదు, ప్రపంచానికే బోధన. సీతాదేవి లేకపోతే రామాయణం సగం మూసిన పుస్తకం. సీతాదేవి ధైర్యం, త్యాగం, భక్తి ఇవన్నీ నేటి కాలానికి ఉపయోగపడతాయా? ఆమె ధర్మపాలన నేటి మహిళలకు ఆదర్శమా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మిస్టరీ మైథాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై సీతారామ, జై జానకిరామ, జై హింద్.